ఒకే స్థలంలో ఇంటి నిర్మాణాలు రెండు చేయవలసి వస్తే ఏ విధంగా చేయాలో చూద్దాం. ఇది మన స్థలం, స్థలం పెద్దదిగా ఉండి ఒకే స్థలంలో రెండు నిర్మాణాలు అంటే రెండు ఇళ్ళు కడితే ఎట్లా చేయాలి? ఫస్ట్ ఈ స్థలంలో తీసుకొని దక్షిణ భాగం మొదలు ఇల్లు కట్టాలి. ఈ దక్షిణ భాగం తర్వాత ఉత్తర భాగం తీసుకోవాలి. ముందుగా దక్షిణ భాగం గృహ నిర్మాణం చేయాలి, తర్వాత ఉత్తర భాగం చేయాలి. అలా కాకుండా ఇటు దిక్కు అయితే ఇట్లా రెండు భాగాలు చేసుకొని పడమర దిక్కు ముందుగాల గృహ నిర్మాణం చేసుకొని తూర్పు దిక్కు తర్వాత నిర్మాణం చేసుకోవాలి. అంతేకాకుండా ఈ పడమర గృహం కొద్దిగా ఎత్తుగా, తూర్పు గృహం కొద్దిగా తక్కువగా నిర్మాణం చేసుకోవాలి. అలాగే దక్షిణ గృహం కొద్దిగా ఎత్తు, ఉత్తర గృహం కొద్దిగా పల్లం చేసుకుంటే అన్ని రకాల ఒకే స్థలంలో రెండు గృహాలు శుభంగా ఉంటాయి, మంచి ఫలితాలు సుత ఇస్తాయి.